నువ్వు మైనంపల్లి వచ్చింది, నువ్వు కరెక్ట్గా ఇంటర్వ్యూ చేయలేదు పిల్లలతో. వాడు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యిండు? ఆ డీన్ను మా డీన్ అడిగినావా? మా కోడళ్ళని
మీ దీనిది కూడా తీసుకున్నా సార్, మీ కోడలిది కూడా తీసుకున్నా. వాళ్ళ వర్షన్ వేరేలాగా ఉంది.
మోసం అని చెప్పినా?
ప్రీతి మ్యామ్ అంటే ఆహా అంటే వర్షన్ ఇద్దరిది ఉంటది కదా సార్, అట్లా కాదు సార్.
అరే వేరేలాగా చెప్పినా, మా క్లియర్ చెప్తే వేరేలాగా అంటది, గమ్మత్ చెప్తావు. కరెక్ట్ చెప్తే వేరేలాగా ఉంటుంది నీకు, ఉన్నది ఉన్నట్టు చెప్తే వేరేలాగా ఉంటుంది.
ఇప్పుడు వేసినాం సార్, రెండు వేసినాం మేము.
నువ్వు అది ఎందుకు వేయలే? వల్ల వాళ్ళ వర్షన్ వేస్తున్నావు. ఐదు సార్లు ఫెయిల్ అయ్యిండు వాడు స్టూడెంట్, ఐదు సార్లు అవకాశం ఇచ్చినావు.
మేము ప్రీతి మ్యామ్ చెప్పింది కూడా వేసాము.
ఇంకెన్ని ఇదే ఉస్మానియాలో పోయి జేఎన్టీలో పోయి ఇట్లనే అడుగుతావా? ఇట్లనే లైలల్లో పోయి ఇట్లనే గుద్దుతావా? ఇట్లనే బొమ్మ తలగ పెడతావా? ఇదా పద్ధతి? ఇదా ప్రజా సామ్రాజ్యం? ఇదా కాంగ్రెస్ ప్రభుత్వం? బీహార్ లెక్క చేస్తున్నారు, ఇదా లెక్క? కావాలని డామినేషన్ చేస్తున్నారు, కావాలని రుబాబు చేస్తున్నారు. ఇదా పద్ధతి? కాలేజ్ వేరే కాలేజీలో పోయి చేయమని పిల్లలు ఫెయిల్ కారా? అటెండెన్స్ లేక కాలేజీ రాక ఫెయిల్ కారా? ఇరవై రెండు వేల మంది పిల్లలు ఇరవై మంది ఫెయిల్ అయితే తప్పేం రాకనే ఫెయిల్ అయ్యిండు. దానికి ఇంత పెద్ద పూత చేయండి, ఏమవుతుంది? అంత పబ్లిక్లోకి వస్తుంది. వాళ్ళది వాళ్ళకే ఇన్సల్ట్ అయింది. మొన్న వచ్చినందుకు నాకు రాలే ఫెయిల్. స్టూడెంట్స్ అంతా మళ్ళీ తిరగబడ్డారు. ఆయన రెండు వేల మంది పిల్లలు ఎగ్జామ్ ఉండే క్యాన్సిల్ అయ్యింది. ఎవరికి నష్టం? ఇట్లా చేస్తే, దాదాగిరి చేస్తే, జులుం చేస్తే ఎవరికి నష్టం అనుకో. మనం తప్పు చేస్తే భయపడాలి.
అందుకే సార్ ఒక వర్షన్ వేయం, మేము మీ వర్షన్ కూడా వేస్తామని చెప్తున్నారు.
నా వర్షన్ నేను ఇయ్యనయ్యా, నాకు సంబంధమే లేదు. మా కొడుకు కూడా మాట్లాడారు కదా, కాలేజీకి నాకు సంబంధం ఏముంది? వాళ్ళే మాట్లాడారు.
అన్ని ఆరోపణలు వస్తున్నప్పుడు ఒక మాట
అరే మళ్ళా
ఇక
మాట్లాడొచ్చు కదా సార్.
వాళ్ళు మాట్లాడారు కదా, నీకు ఆయన మాట్లాడిరా లేదా?
చెప్పింది కదా మరి సార్ చెప్పింది కదా, ఇక మరి ఒత్తిడి చేయకు.
మా కొడుకు కోడలు ప్రెస్ మీట్ పెట్టిరా లేదా?
మాట్లాడినారు సార్, మాట్లాడినారు.
మరి అసలు అయిపోయా. ఇంకా పొద్దుదాకా అదేనా? ఇంకా వేరే పని ఉండదా అమ్మ?
ప్రీతి మేడం భద్రారెడ్డి సార్ మాట్లాడిండు కదా,
ఆ,
మరి ఇంకా
ఏదైనా ఉంటే ఎడ్యుకేషన్
మాట్లాడారు.
అయిపోయా కదా,
డిపార్ట్మెంట్లో కంప్లైంట్
కాలేజ్ గురించి క్లారిటీ ఇచ్చారు.
మరి ఇంకా
చేసుకోమని.
ఇట్లా వాళ్ళు డీబార్ డీబార్ ఎందుకంటే ఐదు సార్లు రాసామని.
ఇంకేం ఇంకా ఇప్పుడు ఇంకా వాళ్ళంతా సర్వే చేస్తారు. మీరు సర్వేర్లు పోయి అడుగు, ఎంఆర్ఓని పోయి ఇంటర్వ్యూ అడుగు, కలెక్టర్ పోయి అడుగు, mallareddy ఏమైనా దొంగ జాగాలు ఉన్నాయా, ఆర్డీఓని పోయి అడుగు, తప్పేముంది? మీరు గీళ్ళని అడిగే బదులు ప్రజలను అడగకు, నువ్వు లోకల్ పీపుల్ని అడగకు, అధికారులను అడుగు. ఆడ హైయర్ ఎడ్యుకేషన్ పోయి mallareddy యూనివర్సిటీలో ఎన్ని
ఇప్పుడు ప్రజలు ఏమంటున్నారంటే అధికారులను కప్పిపుస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ఇవన్నీ అని చెప్తున్నారు, లంచం ఇస్తున్నారు అని.
చిన్న మాట.
ఆ, ఆ, వాళ్ళున్న మాటనే చెప్తున్నా కదా సార్.
ఇక మీరు బాధపడతారు మీరు, నాకు అట్లా అది మాట్లాడే పద్ధతి కాదు.
ఏ వద్దాం, ఒత్తిడి చేయకండి సార్ వద్దన్నప్పుడు ఒత్తిడి.
కాదు సార్, వాళ్ళున్న మాటనే.
నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా, మీకు ఎవరు తాను ఇన్ఫర్మేషన్ కావాలి, అధికారులకు తాను కావాలంటే ఎడ్యుకేషన్ అధికారుల తాను పోయి కాలేజీ ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది, రూల్స్ రెగ్యులేషన్స్ మాది ఫీజు చేసేది. మీరు భూములు ల్యాండ్లు అది కావాలంటే వాళ్ళ తానికి పోయి రెవెన్యూ అధికారులకు పోతే క్లియర్గా చెప్పేస్తారు. వాళ్ళు నక్ష ఉంటుంది, భూమి ఉంటుంది, బుడ్డ పిల్లాడు గూగుల్లో చూసుకోవచ్చు, ఇప్పుడు నీ ఫోన్లో చూసుకోవచ్చు. గూగుల్లో mallareddy కాలేజ్ సర్వే ఆడికి వెళ్ళిపోతుంది, సర్వే నెంబర్ ఆడికి వెళ్ళి ఉంది, ఆయన దొంగ భూమి బఫర్ జోనా, నీళ్ళల్లో ఉందా పాలాలు ఉందా అని చూసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని చూసుకోవచ్చు అమ్మ. ఇవాళ టెక్నాలజీ నాకు చెప్తారేమమ్మా మీరు, నేను చెప్తేనే అవుతుందా లేదని? నేను ఇరవై ఏళ్ళ సార్ చెప్తున్నా బాబో, లేదు లేదు. మొన్న ఎన్టీవీలో టీవీ నైన్లో పెద్ద ప్రెస్ మీట్లో కూడా చెప్తుంది, నాకు అవసరం లేదు చెప్పలేదా? నేను డిబేట్లో చెప్పలే?
మరి ఇక ఎన్నిసార్లు మొత్తుకోవాలి నేను? ప్రతి వంద ఛానల్, నేను వంద ఛానళ్ళకి చెప్పుకుంటూ పోవాలని ప్రతి మనిషికి సపరేట్ సపరేట్ రెడ్డొచ్చే మొదలైనట్టు రోజు కొత్త నేనా? నేను ఒకటి మీకు చెప్తున్నా, మీరు ఇప్పటి సంది అప్కమింగ్ ఛానల్స్ ఎప్పుడు తప్పు రాసిరనుకో, రాంగ్ రాసిరనుకో, జరసేపు చూస్తారు. కానీ ఇప్పుడు మైనంపల్లి వచ్చిపోయిండు, ఏదో డామినేషన్ చేస్తుంది పోయిండు, ఆయనకే ఇన్సల్ట్ అయింది కానీ నాకు పోలే. పిల్లలల్లా నష్టం అంతా. పిల్లలు ఎందుకు పురుగులు వచ్చి నేను చెప్పాలనా, వాళ్ళకి అవుటింగ్ ఇస్తలేము, ఆదివారం బయటికి తోలియము, మేము చాలా స్ట్రిక్టు. వాళ్ళ తల్లిదండ్రులు అట్లా రాసి ఇచ్చారు. నేను పోయి ఏం చెప్పినా గుర్తా వాళ్ళకు, నేను బాధ భరించలేక, ఈ పురుగుల బాధ భరించలేక ఏం చెప్పినా గుర్తా వాళ్ళకి పోయి వాళ్ళేం పడే తిన్నా, రేపటి నుంచి మీకు సండే నాడు ఎనిమిదిన్నర టిఫిన్ చేసి రాత్రి ఆరున్నర దాకా రావచ్చు, మీరు కాలేజీలో ఉండకుండా నడుస్తుంది. రోజు మూడున్నర కాలేజ్ అయిపోతుంది, సిక్స్ థర్టీ దాకా మీరు బయట తిరిగి రావచ్చు. ఇంకా మీ పేరెంట్స్తో ఫోన్ చేసి మా బిడ్డ ఇవాళ ఇంటికి వస్తుందని చెప్పి ఫోన్ చేపిస్తే చాలు. ఇవాళ శనివారం ఉందనుకో, మా బిడ్డను పంపిరని ఫోన్ చేపించి చేస్తే అవుటింగ్ కూడా చేస్తాము. ఇవాళ పోయి ఇంకా వారం కూడా రావచ్చు మీ ఇంటికి, ఇవాళ పోయి రేపు కూడా రావచ్చు.
అంటే ఇప్పుడు ఇది అవుటింగ్ కోసం చేస్తున్నారంట సార్.
మాకే అరే జరిగిందని చెప్తానే ఉన్నా, ఇనమ్మా పూర్తిగా, నీకు ఇనే ఓపిక పెట్టుకో.
హ్మ్.
నువ్వు రిపోర్టర్, నువ్వు ఇంకా చాలా పెద్దదానం కావాలి, నేషనల్ రిపోర్టర్ కావాలి నువ్వు. ఇప్పటి సంది మా సూటలో ఇంటే కదా నీకు తెలిసేది, ఫేమస్ మనుషులు తింటే నీకు అనుభవం వస్తుంది. జీవితం అనేది చాలా పెద్దది, లంబా రాస్తా ఉంటుంది, చాలా దూరం పోవాలి మనం ఇంకా నడుచుకుంటా నడుచుకుంటా. జీవితం పెద్ద జీవితం. నేను ఎన్నో కాలేజీలు పెట్టి ఎంతో రాజకీయం చేసి ఎంతో రకాల బిజినెస్లు చేసి ఇటు దాకా వచ్చిన. నేను చాలా అడ్మినిస్ట్రేషన్లో నంబర్ వన్, అకాడమిక్లో నంబర్ వన్, కాలేజీలు నడిపించే దాంట్లో నంబర్ వన్, డాక్టర్లను వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేసే దాంట్లో నంబర్ వన్, తెలంగాణలో number one minister, number one WhatsApp social media number one, అడ్మినిస్ట్రే కాలేజీలు నడిపించే దాంట్లో నా అంత దమ్మున్న లీడర్ ఎవ్వరు లేరు. అంత మంచిగా బ్రహ్మాండంగా కాలేజీలు నడిపిస్తా. ఏమనుకుంటారు మీరు? mallareddy అంటే ఏదో ఆషామాషి అనుకుంటారా? దొంగ దొంగ ఎవడో రోడ్డు పడతా పోయి కుక్క మురగంగానే దాన్ని చూపించగానే దొంగ అయిపోతారా? నేను ఎంతమంది గుండెలాలు ఉన్నా లక్షల మంది దేశ విదేశాలకు పంపించిన నీ అసుంటోళ్ళను, నీ ఏజ్ అసుంటోళ్ళను ఇవాళ కూడా పోయి చూడుపో. అలా లోపలికి పోయి ఒకసారి యూనివర్సిటీలో క్యాంపస్లో చూడు, అమ్మాయిల కాలేజీలో చూడు, పోయి లోపల పోయి చూస్తే తెలుస్తుంది. నిన్న మొన్న ఫేర్ అయింది కదా, వచ్చినావు కదా చూడలే.